నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, నడుము మీద కనుక ఒకవేళ బల్లి పడినట్లయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి? అలాగే మోకాళ్ళ మీద కూడా పడినట్లయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి?
అవునమ్మా, బ్రహ్మాండమైన క్వశ్చను. మామూలుగా మనకి శరీరం అంతటికి కూడా ముఖ్యమైనటువంటి పార్ట్ నడుమమ్మ. నడుం జారిపోయిందనుకో ఇంక వాడి లైఫ్లో రాలేడు. ఒకసారి నేను ఇంటర్మీడియట్, మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో చదివాం, the most prestigious college. అప్పుడు ఈ శ్రీ చైతన్య నారాయణలో అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అండ్ స్ట్రెంత్ అంతా లేదు. దాన్ని మేము చదివిన కాలేజీలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఎప్పుడో మన మనకంటే ముందు నలభై సంవత్సరాల ముందు ఎప్పుడో పరిప లెక్చరర్గా చేశారు, వర్క్ చేశారు. సో అటువంటి కాలేజ్లో మా క్లాస్మేట్ ఒకడు ఉండేవాడు. వాడు మేమంతా ఉన్నప్పుడు బల్లి పడింది వాడికి నడుము మీద. అరే బల్లి పడిందిరా అని చెప్పి వాడు చెప్తుంటే ఏంట్రా ఏమైంది అని మొత్తం అంతా టీచర్స్ వరకు వెళ్ళింది, ప్రిన్సిపల్ వరకు వెళ్ళింది. ఏ ఇలాంటివన్నీ ఓకే అనుకున్నాడు. వాళ్ళ డాడీ లాయర్ అనమాట, తాళ్ళపూడి వాళ్ళ దానవాయిపేట, రాజమండ్రిలో దానవాయిపేటలో గురు రాజారావు వాళ్ళ డాడీ అడ్వకేట్, ఫేమస్ అడ్వకేట్. బాగుంది. ఇది జరిగిపోయింది, మేము మాకు తెలియదు, ఇక మేము వదిలేసాం. పంతులు గారు చెప్పారు ఇలాగా ఇది డేంజర్ అని, జాగ్రత్తగా చేసుకోండి అని. అప్పుడు వాళ్ళు దోషంకి ఏదో చేసుకున్నారు, అయిపోయింది. బట్ విచిత్రం ఏంటంటే మా టూ ఇయర్స్ కూడా అయిపోయింది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేసాం, అంతా అయిపోయింది. రాసే ఇది ఎప్పుడు జరిగింది? ఫస్ట్ ఇయర్లో జరిగింది ఇది. ఎండింగ్లో ఏం జరిగిందంటే వీడు గాలిపటాలు చిన్నపిల్లలతో పాటు ఇలాగా కైట్స్ ఎగరేస్తూ ఉంటే ఆ కరెంటు తీగకి తగిలి దాన్ని ఇచ్చేస్తూ వాడు మేడ మీద నుంచి పడిపోయి లైఫ్ లాంగ్ పడిపోయాడు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళ daddy, Rajahmundry public government public prosecutor, నడుము మీద పడింది. అంటే బల్లి నడుము మీద పడితే ఇది సూచన. క్లియర్గా లైఫ్లో మూఢనమ్మకాలు గిడనమ్మకాలు అని చెప్తారు కదా వీళ్ళు. అరే నువ్వు బుద్ధుందా నీకు, సైన్స్ ప్రొఫెసర్ నువ్వు ఇంజనీరింగ్ కాలేజీలో యూనివర్సిటీలో, మరి నువ్వు అసలు ఇలా చేయొచ్చా అని అడగడానికి నా దగ్గర లైవ్ సాక్ష్యం ఉంది. అంటే అసలు మూఢనమ్మకాలు సూపర్స్టిషన్ నరకాలు అన్నదే నా ఇది. కానీ స్టిల్ then మా క్లాస్మేట్కే జరిగింది. కాబట్టి బల్లి ఒక శకునం. ఇప్పుడు ఈ యొక్క కుడి నడుము భాగం ఉంది కదా, నడుము కుడి భాగంలోనూ పక్కటెముకల మీద కనుక బల్లి పడితే సహోదరులకు అంటే అన్నదమ్ములకి అక్కా చెల్లెలకి కీడు సంభవిస్తుంది. ఓకే, నడుము కుడి పక్కకు కానీ ఎడమ పక్కకు కానీ పడిందనుకో తల్లిదండ్రులకు కీడు సంభవిస్తుంది. నడుములో ఏ పార్ట్ అయినా కీడే. తర్వాత నడుము మధ్యలో పడితే సెంటర్లో విశేష ధనలాభము, ఊహించని కార్యజయాలు, అన్ని పనులు అయిపోతాయి.
కటి ప్రదేశమున పడిచి పడిందనుకో, అక్కడ పడితే సంతాన లాభము అన్నాడు. మరి మావాడికి ఎక్కడ పడింది? ఎడమ పక్కన పడింది. మగవాళ్ళకి ఎడమ పక్కన పడితే డేంజర్, ఆడవాళ్ళకు కుడి పక్కన పడితే డేంజర్. ఇది మనం కళ్ళతో చూసినటువంటి సజీవ ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఇక గజ్జలు ఉంటాయి. ఈ గజ్జల్లో కనుక పడితే అనారోగ్యం సూచిస్తుంది. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కుడి గజ్జల్లో అయితే ఎక్కువ, ఆడగజ్జల్లో తక్కువ, లెఫ్ట్ గజ్జల్లో తక్కువ అని చూసుకోవాలి. అలాగే మోకాళ్ళు చూద్దాం. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా. ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చేటప్పుడు నాయన మీకు మోకాళ్ళ నొప్పులు వస్తుంది అని మనకి చెప్పబడుతుంది. ఇప్పుడు కుడి కుడి మోకాళ్ళ మీద కనుక పడితే కీడు సంభవిస్తుంది అన్నారు. అలాగే తొడల దగ్గరకు వచ్చేద్దాం. ఈ తొడల దగ్గరకు వచ్చేసరికి కుడి తొడల మీద కనుక పడితే సంతానానికి కీడు సంభవిస్తుంది. అలాగే తొడల మొదట పడితే, అంటే స్టార్టింగ్లో తొడల స్టార్టింగ్లో కనుక పడితే అనారోగ్యం, నీరసం వస్తుంది. ఆ తర్వాత పటుత్వం తగ్గిపోతుంది, శక్తి తగ్గిపోతుంది. తొడల ముందు సుఖము వెనుక స్త్రీ స్త్రీ సౌఖ్యం ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. అలాగే తొడల లోపల కనుక పడితే వైపున, లోపల వైపున కనుక పెడితే, అంటే తొడల బయట లోపల లోపల వైపు, ఇదేంటి ఇందాక చెప్పింది తొడల మొదట పొడ తొడల పైన జరిగితే అవన్నీ కూడా స్త్రీ సౌఖ్యము, నీరసాలు ఇవి వస్తాయన్నాడు. లోపల భాగంలో పడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. పూర్తిగా వెనక భాగంలో కనుక పడితే విషభయం కలుగుతుంది అని చెప్పబడింది. విషభయం అంటే మనం జ్యోతిష శాస్త్రంలో మనకి బుధ, శని, కేతువులు ముగ్గురు కలిస్తే విషంతో, పొల్యూషన్తో చచ్చిపోతారమ్మా అని చెప్పిన వాళ్ళు ఉన్నాను నేను. చాలామంది ఇప్పుడు ఎస్కేప్ అవుతూ ఉంటారు. ఇప్పుడు బల్లి వంటల్లో ఇప్పుడు అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్, శ్రీ చైతన్య, నారాయణ ఇటువంటి కాలేజీల్లో వందల మంది ఉన్నారు కాబట్టి వండేటప్పుడు ఈ బల్లిని ఎలకలు పడడం సహజం. పడి వండేస్తారు. వండేసినప్పుడు ఈ ముందు బ్యాచ్లు తినేస్తారు సాంబార్లో, తర్వాత లాస్ట్ బ్యాచ్లో ఎవరికో పడుతుంది, భయపడతారు. కానీ పాయిజన్ విచిత్రం ఏంటంటే ఈ బల్లి పడితే పాయిజన్ అవ్వాలి, వామిటింగ్స్ అవ్వాలి, చాలామందికి కాకుండా ఉంటుంది. ఈ అప్పుడు నేను ఎవరికైతే ఫుడ్ పాయిజన్ అయిందో, ఫుడ్ పొల్యూషన్ అయిందో, అరే మీకు ఏమైనా సూచనలు పడ్డాయా అంటే ఆ ముందు రోజునో లేకపోతే ఒక వారం ముందో బల్లి తొడల మీద పడింది సార్, లేకపోతే బల్లి మాకు నడుము మీద పడింది సార్ అని మా స్టూడెంట్స్ చెప్పిన సందర్భాలు ఉన్నాయమ్మా.
వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీళ్ళందరూ స్నానాలు చేసేయడమే. స్నానాలు చేసేసి చక్కగా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి దీపారాధన చేసేయడం, పూజ, దీపారా అగరబత్తీలు వెలిగించేయాలా, నైవేద్యం ఏదో ఒక ఫలమో పుష్పమో ఏదో ఒకటి పెట్టేసేయాలా. ఇన్ అడిషన్ టు this మనం స్వయం పాకం పంతులు గారికి ఇచ్చుకోవాలా. కొంచెం బియ్యం మిరియాలు వేసో ఉప్పు వేసో అక్కడ దేవుడి దగ్గర పెట్టి ఆ స్వయం పాకం ఇచ్చి ఆ మర్నాడు ఉదయం పురోహితుడికి దానం చేసుకుంటే సరిపోతుందమ్మా, దోషం పోతుంది. అలాగే కంచి వెళ్ళి మనం బంగారపు బలిని ముట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఎవరైతే ముట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు ముట్టుకున్నా కూడా పర్వాలేదు. డబ్బులు బాగా ఉన్నవాళ్ళు వెళ్ళి కంచి వెళ్ళి ఇమ్మీడియట్ వెళ్ళి ముట్టుకుంటే సరిపోతుందమ్మా.
అలాగే గురువు గారు, నడుము మీద కానీ ఇటు మోకాళ్ళ మీద కానీ తొడల మీద కానీ బల్లి పడినట్టయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much.
Welcome అమ్మా.